Hi friends, welcome to Jai Sri Ram cars. ఈరోజు మన ముందున్నటువంటి కార్ చూసినట్టయితే tuv300 అండి. 2017 model, diesel variant అండి. T8 automatic vehicle అండి ఇది మనకి. ఎక్స్టీరియర్ కండిషన్ చూసుకున్నట్టయితే మనకి ఎటువంటి స్క్రాచ్ కానీ డెంట్ కానీ లేదండి. చాలా ఎక్సలెంట్గా ఉంది మనకి ఎక్స్టీరియర్ లుక్ అయితే. ఏ గ్లాసు, డోరు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదండి. అన్ని కంపెనీ నుండి వచ్చినవే ఉన్నాయి. విండ్షీల్డ్స్ కూడా మనకి కంప్లీట్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి ఇది మనకి. ఇంకా ఇంటీరియర్స్ విషయానికి వస్తే చాలా చాలా నీట్గా ఉందండి. Steering audio controls, power windows, music system అన్నీ ఆ ఫీచర్స్ ఉన్నాయండి అవైలబుల్లో. ఇంకా బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూసుకున్నట్టయితే మనకి 80 టు 90% ఉంది. ఇంకా డిక్కీ కూడా చూసుకున్నట్టయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే. ఇంకా ఇంజన్ విషయానికి వస్తే ఇంజన్ సౌండ్ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఎటువంటి ఫ్లక్చుయేషన్స్ లేవు ఆర్పిఎంలో. చాలా స్మూత్గా ఉంది. కేవలం 60,000 తిరిగిందండి బండి. స్మూత్గా ఉంది చాలా బండి. ఇంకా వెహికల్ యొక్క ప్రైజింగ్ డీటెయిల్స్కి వస్తే మనకి వెహికల్ వచ్చి కేవలం 4,10,000 మాత్రమేనండి, with transport and commission charges. ఇవి మనకి మీకు ఢిల్లీ ప్రైస్ ఇది. మన ఆంధ్రాలో ఇస్తున్నాం మీకు. చాలా తక్కువ ఇస్తున్నాం అండి బండి. మీరు మెకానిక్ని తీసుకొచ్చి చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి. వెహికల్ మీకు కంప్లీట్ జెన్యున్ రీడింగ్ ఉంది. కేవలం 60,000 తిరిగింది. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉందండి బండి. మీకు లొకేషన్ వచ్చి చూసినట్టయితే పలమనేర్ అండి ఇది. చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అండి. మీకు డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కాల్ చేయండి.